Hi friends, అందరికీ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఫ్రెండ్స్, ఈరోజు ఎర్లీ మార్నింగ్ 4:37 అండి. కనబడుతుందా? 4:37 అయిందండి. ఇంక ఇప్పుడైతే లేచాను. జాకెట్లు కొంచెం అర్జెంట్ ఉన్నాయండి. వీడియోలు చేసుకుంటూ జాకెట్లు చేయాలంటే జాకెట్లు కుట్టడం లేట్ అవుతుంది. సాయి కూడా కొంచెం బాగా విసిగిస్తున్నాడండి. అంటే జాకెట్లు అర్జెంట్ అవటంతో వీడియోలు తీసుకుంటే అబ్బాయిని కూడా కొంచెం సరిగా పట్టించుకోవట్లేదేమో అన్న ఫీలింగ్ నాలో వస్తుందండి. ఇంకా ఇట్లయితే కాదు, పొద్దున్న ఎర్లీ మార్నింగ్ అయితే నిద్రలో ఉంటాడు కదా, కొంచెం జాకెట్లు అయితే అర్జెంట్ తీసి కుట్టేసేద్దాము అనే ఉద్దేశంతో ఇప్పుడైతే నేను 4:30కే 4కే నిద్ర లేచానండి. ఇంకా బ్రష్ చేసుకొని కొద్దిగా ఫేస్ వాష్ చేసుకొని వేడి నీళ్ళు పెట్టుకొని తాగాను కొన్ని. ఇప్పుడైతే సాయి చూపిస్తాను రండి. అంజేసా చూపి. ఫ్రెండ్స్ ఇదిగోండి, పిల్లలు అయితే నిద్రపోతున్నారు. బయట వర్షం పడుతుందండి, వాతావరణం చల్లగా ఉంది. ఫ్రెండ్స్ ఇప్పుడైతే 32 సైజు రౌండ్ నెక్ బ్లౌజ్ అయితే సింపుల్గా ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తానండి. ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండా కస్టమర్ ఒక బ్లౌజ్ ఇచ్చినప్పుడు మనం సింపుల్గా ఎలా కట్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు నేను చూపిస్తాను. ఫస్ట్ ఒరిజినల్ పీసులు రెండు పక్కన పెట్టేసుకుంటున్నానండి. రెండింటికి రౌండ్ నెక్కే, నార్మల్ హ్యాండ్సే. వర్కులు ఉన్నాయి ఫ్రెండ్స్, వర్కులు కూడా స్టార్ట్ చేయాలి. ఈ కటింగ్కి వర్క్కి టేబుల్ ఒకటేనండి, అట్లా ఇబ్బంది అవుతుంది బాగా. వర్క్ పెట్టినప్పుడు కటింగ్ కింద చేసుకోవాలన్నమాట. ప్రతి కటింగ్ వీడియో తీయాలంటే మనకి టేబుల్ మీద అయితే నీట్గా ఉంటుంది. ఇక అందుకనేసి కొంచెం వర్క్ కటింగ్ అప్పుడు వర్క్ ఆపాల్సి వస్తుంది. కటింగ్ వర్క్ చేసేటప్పుడు కటింగ్ అనేది వీడియో తీయకుండా నార్మల్గా కట్ చేసుకుంటున్నానండి. ఫ్రెండ్స్ రెండింటికి రౌండ్ నెక్కానండి, అందుకని రెండు లైనింగ్లు నేను ఒక్కసారి వేసుకున్నాను. ఫస్ట్ బ్లౌజ్ నడుము సైజు తెలుసుకుందామండి.
అయితే నన్ను రామసూర్య లక్ష్మి గారు అనుకుంటా కామెంటు, ఇన్ని కొలతలు ఎందుకు సిస్టర్, చెస్ట్ లూజ్ ఒక్కటి తీసుకొని బ్లౌజ్ కట్ చేసుకుంటే అయిపోయింది కదా అని అడిగారు. మరి చెస్ట్ లూజ్ ఒక్కటి తీసుకొని కట్ బ్లౌజులు అనేవి కుడితే ప్రతి ఒక్కళ్ళకి బ్లౌజులు అనేవి కుదరాలి కదా, మరి ఎందుకు కుదరట్లేవు చెప్పండి. మనం ఫిట్టింగ్ తెలుసుకోవాలి, ఆ తర్వాత ఫినిషింగ్ తెలుసుకోవాలి, ఎక్కడ ఎంత పెడితే సరిపోయిద్దో తెలుసుకోవాలండి. అప్పుడే కదా మనకు బ్లౌజులు అనేవి కుదిరేది. నడుము సైజు 32 అండి. 32లో నాలుగవ భాగం 8 ఇంచులు, డాట్లకి 1 ఇంచ్ అండి, ఎక్స్ట్రా ఖర్చులు 2 ఇంచులు. ఇప్పుడు దీన్ని బేస్ చేసుకొని మనం బ్లౌజ్ కటింగ్ అని వెళ్ళిపోద్ది. ఫ్రెండ్స్ ఇప్పుడు బ్లౌజ్ పొడుగండి. ఈ షోల్డర్ మిడిల్లో పెట్టేసి ఈ నడుము దగ్గర దాటి వరకు చూసుకోవాలా. 12.5 ఇంచులు ఉందండి, ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్కువ పెడదాము. బ్లౌజ్ మరీ చిన్నగా, కప్పు పొడుగు అనేది చిన్నగా ఉంది, బ్లౌజ్ హైట్ అనేది చిన్నగా ఉంది. 12.5 ఉంది కదండి, 13 పెడదాము. ఒక్క హాఫ్ ఇంచ్ అనేది కుట్లకి కలిపేసి 13.5 పెట్టేద్దాం డైరెక్ట్. ఇదిగోండి 13.5. ఎర్లీ మార్నింగ్ కదండి, పెన్సిల్ అనేది కనపడలేదు, వైట్ పెన్సిల్, ఇంకా చాక్ పీస్తోనే మార్క్ అనేది చేస్తున్నాను. ఫ్రెండ్స్ ఫైనల్లీ నెక్ డీప్ అండి. నెక్ డీప్ అనేది ఈ విధంగా పెట్టేద్దాం. బ్లౌజ్ హాఫ్ ఇంచ్ పొడుగు పెంచామండి, నెక్ డీప్ కూడా అదే హాఫ్ ఇంచ్ నేను పొడుగు అనేది పెట్టేస్తున్నాను. డైరెక్ట్ ఈ నెక్ ఎంత ఉందో అంత తీసుకుంటే మనకు పొడుగు పెంచినట్లే. అలాగా బ్లౌజ్ పొడుగు ఒక్కటే చాలు, మాకు నెక్ డీప్ వద్దన్నప్పుడు ఏడ హాఫ్ ఇంచ్ అనేది ఫస్ట్ మార్క్ చేసి ఆ తర్వాత నుంచి నెక్ పెట్టుకోవాల్సి ఉండిద్దండి. ఇది ఒక్క మార్పు అయితే చేసుకోవాల్సి ఉండిద్ది. ఫ్రెండ్స్ ఇప్పుడు నెక్ డీప్ కూడా మార్క్ చేశాను కదండి. నెక్ వచ్చేసి 2.5 అండి, 32 సైజుకి 2.5 నెక్ అనేది సరిపోయిద్ది. అలాగే షోల్డర్ వచ్చి 3 ఇంచులండి. పోతే చంక పొడుగు ఫ్రెండ్స్, ఇక్కడ పావించు కుట్టుకు వదిలేసిన తర్వాత మనకి చంక పొడుగు పెట్టుకోవాల్సి ఉండిద్దండి. కరెక్ట్గా ఎంత ఉందో అంత మార్క్ చేసి హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ మార్క్ చేయాలి. ఇప్పుడు ఈ కొలతలన్నీ కలుపుకుందామండి. సేమ్ నెక్ పైన ఎలా 2.5 పెట్టేసామో ఇక్కడ నెక్ డీప్ కూడా 2.5 పెడదామండి.
ఇదిగోండి, ఈ విధంగా చేసిన మార్కులన్నీ లైన్లు అయితే కొట్టేశాను. ఇక్కడ చంక రౌండ్కి వచ్చి 1.25 ఇంచులు తీసుకుంటున్నానండి. ఎవరికైనా ఈ 1.25 ఇంచులు అనేది కరెక్ట్గా సరిపోయిద్దండి. నీట్గా ఈ విధంగా రౌండ్ షేప్ ఇచ్చేసుకుందాము. పోతే ఇక్కడ neck deep round neck half inch అనేది ఈ విధంగా లోపలికి మార్క్ చేసుకొని మనం చక్కగా రౌండ్ నెక్ అనేది తీసేద్దాం. ఇంతే ఫ్రెండ్స్, ఇలా మార్కింగ్ అయిపోయిన తర్వాత కొలత బ్లౌజ్ తీసుకొని ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఇక్కడ కుట్టుకి వదిలేసి చెక్ చేసుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ విధంగా కుట్టుకు వదిలేసిన తర్వాత చెక్ చేసుకోవాలండి. ఇదిగోండి కరెక్ట్గా వచ్చింది చూడండి, చంక సరిపోయినట్లే. నెక్ డీపు మనం పెట్టిన నెక్ డీపు ఒక హాఫ్ ఇంచ్ అనేది కిందకి రావాలండి ఈ బ్లౌజ్ మీద కూడాను. ఇక్కడ కుట్టుకు వదిలేసాను కదా ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి ఈ విధంగా చూసుకోవాలండి. ఇదిగోండి, ఇటు పావించు, బ్యాక్ సైడ్ పావించు, మొత్తం హాఫ్ ఇంచు మనకి నెక్ డీప్ అనమాట, సరిపోతుంది. ఇప్పుడు ఈ మార్కింగ్ మీద కటింగ్ చేసేద్దాము. కత్తెర అయితే అసలు పట్టుకొని లేదండి, ఏలైతే అసలు బాగా నొప్పులేస్తుంది. ఏలుకి ఏమైందో అర్థం కావట్లే, కత్తెర పట్టుకొని ఇట్లా నొప్పి పడుతుంది ఇది వేసుకుంటే. ఫ్రెండ్స్ ఇప్పుడు బ్యాక్ నెక్ కటింగ్ అయితే అయిపోయిందండి. ఫ్రంట్ నెక్ కటింగ్ చేసుకుందాము. ఇక్కడ నేను ఒక 2.25 ఇంచులు అయితే ఈ విధంగా మలిచేస్తున్నానండి. మలిచేసి ఈ చంక రౌండ్ అనేది మనకి ఈ ఓపెన్స్ వైపు ఉండాలి ఫ్రెండ్స్, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. ఒక బ్లౌజ్ కట్ చేస్తున్నామంటే మనం క్రాస్ పర్ఫెక్ట్గా ఎలా వేసామని తెలియాలంటే ఈ విధంగా ఈ రౌండ్ అనేది ఈ ఓపెన్స్ వైపు ఉంటే మనకి కరెక్ట్గా వచ్చేసినట్లేనండి. అదే విధంగా ఇది 2.25 ఇంచులు మలిచేసుకుంటే మనకు పర్ఫెక్ట్గా వెనక భాగానికి ముందు భాగానికి సెట్ అయిపోతుంది.
ఈ విధంగా మలుచుకున్న తర్వాత ఫ్రెండ్స్ షోల్డర్ దగ్గర నుంచి మార్క్ వేసేసుకోవాలండి. ఇప్పుడు ఈ వెనక భాగాన్ని తీసి పక్కకు పెట్టేద్దామండి. ఫ్రంట్ నెక్ వచ్చి ఆల్రెడీ ముందు ఈ అక్క బ్లౌజులు కట్ చేస్తా ఉన్నాను కదా ఫ్రెండ్స్, 6 ఇంచులలో ఉందండి ఫ్రంట్ నెక్. 6 ఇంచులలో ఉందని ఎలా తెలుసుకోవాలంటే ఇదిగోండి బ్లౌజు ఈ విధంగా పెట్టేసిన తర్వాత టేప్ తీసుకొని ఇదిగోండి షోల్డర్ మిడిల్ పాయింట్లో పెట్టి ఇలా చూసుకోవాలన్నమాట. ఇదిగోండి 6 ఇంచులలో ఫ్రంట్ నెక్ అనేది ఉంది. ఇక్కడ నుంచి 6 ఇంచులకు ఒక మార్క్ చేద్దామండి. అదేవిధంగా ఇటు నుంచి 2.5 బ్యాక్ నెక్ కిందకి ఎలా 2.5 మార్క్ చేసామో ఇక్కడ కూడా అంతే ఫ్రెండ్స్. ఇక్కడ ఫ్రంట్ నెక్ కోసం, ఫ్రంట్ రౌండ్ నెక్ కోసం జస్ట్ ఈ కార్నర్ దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచ్ ఈ విధంగా మార్క్ చేసుకోండి. ఈ హాఫ్ ఇంచ్ కలుపుకుంటూ నెక్ రౌండ్ అనేది తీసుకోవాలి. అలాగే ఈ చంక వైపు చంక లోతండి, ఈ రౌండ్ దగ్గర ఇట్లా ఒక హాఫ్ ఇంచ్ అనేది లోపలికి మార్క్ చేసేసి నీట్గా ఇలా చంక రౌండ్ అయితే తీసుకోవాలండి. ఇప్పుడు ఈ ఫ్రంట్ నెక్ అనేది మనం 6 ఇంచులలో మార్క్ చేసాం కదండి. మనం చేసింది డీప్ అయిద్దా లేదా కరెక్ట్గా సరిపోయిద్దా చూసుకోవాలంటే ఈ విధంగా ఉక్సులు పట్టి నుంచి చూసుకోవాలి. కుట్టుకు అనేది ఒక పావించి వదిలేసి అక్కడి నుంచి కొలుచుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఈ విధంగా కొలుచుకున్నప్పుడు కొంచెం ఈ పైన ఉక్సు తగిలించుకుంటాం కదండి, ఇది కొంచెం బయటకు వచ్చేస్తే సరిపోతుంది. ఇంక ఈ ఫ్రంట్ నెక్ సింపుల్గా కటింగ్ చేసుకోవాలంటే ఇదిగోండి ఈ విధంగా ఈ నెక్ దగ్గర నుంచి జస్ట్ ఒక పావించు నెక్ రౌండ్కి పెట్టేసుకోవాలి. తర్వాత జస్ట్ ఇలా ఒక మార్కు కిందకి నెక్ రౌండ్ కోసం పెట్టుకోవాలండి. ఈ మార్కు దగ్గర నుంచి ఇదిగోండి షేప్ బెల్ట్ కుట్టు వరకు కరెక్ట్గా ఎంత ఉందో అంత మార్క్ చేసుకోవాలండి. ఈ తర్వాత ఇలా మార్కు చేసుకున్న తర్వాత ఈ మిడిల్ వేసే డాట్కి ఒక మార్కు, అదేవిధంగా షేప్ బెల్ట్ క్రాస్ తిప్పడానికి అంటే క్రాస్ కుట్టుకోవడానికి ఒక మార్కు, ఈ విధంగా మార్క్ చేసుకుంటే సరిపోయిద్దండి.
ఇప్పుడైతే నీట్గా ఈ విధంగా క్రాస్ అయితే తీసేసుకుందాం. ఇంతేనండి, ఫ్రంట్ భాగం కూడా మార్కింగ్ అయితే అయిపోయింది. వెనక భాగాన్ని బట్టే ఫ్రంట్ భాగం కట్ చేసుకుంటాము. దీనివల్ల ఇబ్బంది అయితే ఏం లేదండి. మీరు కూడా ఇదే విధంగా కట్ చేసుకుంటే సరిపోయింది. నాకైతే అసలు ఈ వేలు కత్తెర పట్టుకొని ఇట్లేదండి, ఎందుకో బాగా నొప్పి వస్తుంది. ఫ్రంట్ భాగాల కటింగ్ కూడా అయిపోయింది. ఇప్పుడైతే నడుము బెల్ట్లు అయితే కట్ చేసేస్తున్నానండి. హ్యాండ్స్ వచ్చేసి చిన్న చేతులేనండి, చిన్న చేతులు. అందుకని 80 చిన్న చేతులు ఉన్న వాళ్ళకి 80 సెంటీమీటర్ లైనింగ్ అయితే సరిపోతుంది. ఎల్బో హ్యాండ్స్ అడిగితే ఖచ్చితంగా వాళ్ళు సన్నగా ఉన్న లావుగా ఉన్న మీటర్ క్లాత్ అయితే తెచ్చుకోమనండి, లేదంటే మీరు కటింగ్లో ఇబ్బంది పడతారు. ఇదిగోండి, ఈ విధంగా 4 ఫోల్డింగ్ చేసుకొని 2 హ్యాండ్స్ ఒకేసారి కట్ చేసేస్తున్నానండి నేను. ఫ్రెండ్స్, ఈ విధంగా హ్యాండ్స్ కట్ చేసుకునేటప్పుడు హెచ్చు తగ్గులు ఏమన్నా ఉంటే నీట్గా కటింగ్ అనేది చేసేసుకోండి. ఇప్పుడు జస్ట్ ఒక పావించ్ అండి, లైనింగ్ జాకెట్లు కాబట్టి ఒక పావించ్ అనేది లైనింగ్కి ఎక్స్ట్రా మార్కింగ్ అయితే చేస్తున్నాను. ఇక్కడి నుంచి హ్యాండ్ అనేది డ్రా చేసుకోవాల్సి ఉండిద్దండి. ఫ్రెండ్స్ చూడండి, హ్యాండ్ అనేది ఇప్పుడు నేను లైన్ వేసాను కదా, ఈ లైన్ మీద సమానంగా ఇలా పెట్టుకొని చూడండి నేను ఎలా సర్దుతున్నాను హ్యాండ్ అనేది. ఇది సింపుల్, హ్యాండ్లో సింపుల్గా తీసేసుకోవడానికి. ఇదిగోండి, ఈ లైన్ మీద కరెక్ట్గా ఈ విధంగా పెట్టేసుకొని ఫస్ట్ హైట్ చెక్ చేసుకుందామండి. ఇక్కడ కొంది ఖచ్చితంగా హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ లైన్ ఇలానే పెట్టేసుకొని నీట్గా హ్యాండ్ అనేది సర్దుకోవాలండి. చంక ఇక్కడికి ఉంది, హాఫ్ ఇంచ్ ఎక్కువ. నీట్గా ఈ విధంగా హ్యాండ్ షేప్ ఇచ్చేసుకుంటే సరిపోతుంది.
ఫ్రెండ్స్ ఇదిగోండి, హ్యాండ్ హైట్ మీద నీట్గా టక్స్ ఇచ్చేసుకొని ఒక్కసారి హ్యాండ్ లోతు అయితే తీసేద్దాము. ఈ హ్యాండ్ లోతు వచ్చేసి టక్స్ కాడి నుంచి హాఫ్ ఇంచ్ పక్కకు మార్క్ చేసుకోవాలండి. హాఫ్ ఇంచ్ లోతుతో చివరి దాకా తీయద్దు, కొంచెం ముందుకే తీసుకోండి హ్యాండ్ క్రాస్ అనేది లోతు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ విధంగా. మళ్ళీ ఇంకొకటి కూడా అంతే. ఇదిగోండి, 2 హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయినాయి. ఫైనల్గా షేప్ పట్టీలు తీసుకుందామండి. షేప్ పట్టీలు తీసుకుంటే మనకు ఆల్మోస్ట్ బ్లౌజ్ కటింగ్ అయిపోయినట్లే. ఇంకా నా దగ్గర మిగిలిన క్లాత్లో ఎన్ని షేప్ పట్టీలు వస్తాయా అని చూస్తున్నాను. ఇదిగోండి, ఈ విధంగా అయితే వేసానండి. ఫస్ట్ షేప్ పట్టీ మార్కింగ్ చేసుకోవటం కోసం ఉక్సులు పట్టీ నుంచే అసలు లెంత్ ఎంత ఉందనేది మార్క్ చేసుకోవాలన్నమాట. తర్వాత ఉక్సు పట్టీ హైట్ అండి, ఇక్కడ కొంది హాఫ్ ఇంచ్ ఖచ్చితంగా ఎక్కువ తీసుకోండి. నడుము వైపు కూడా ఇక్కడ కొంది హాఫ్ ఇంచ్ ఖచ్చితంగా ఎక్కువ తీసుకొని ఈ విధంగా అయితే షేప్ ఇచ్చేసుకోవాలి. ఫ్రెండ్స్ ఇప్పుడు లైనింగ్లు అయితే కరెక్ట్గా కట్ చేసేసుకున్నానండి. ఇంకా ఇగోండి ఒరిజినల్ పీసులు, వీటి మీద వేసి కటింగ్ చేసేసుకుంటాను. అలాగే చేతి పని బ్లౌజులే కాబట్టి గమ్ముతోటి అయితే జాయింట్ చేసుకుంటానండి. జాయింట్ చేసుకొని బ్లౌజులు అనేవి స్టిచ్చింగ్ అయిపోయినాక మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్.